హాయ్ అండి, welcome to Lavanya's kitchen. ఈరోజు మన ఛానల్లో బండి మీద దొరికే chenagapappu గారెలని ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా crispy గా వస్తాయి. ఇందుకోసం మనం శనగపప్పునైతే ఒక నాలుగు గంటల పాటు నానపెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పునైతే తీసుకొని నాలుగు గంటల పాటు నానపెట్టుకున్నాను. ఇలా నానపెట్టుకున్న శనగపప్పుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా ఇలా గోధుమ రవ్వ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా శనగపప్పును పిడికిడు పక్కన పట్టుకోవాలి. నానబెట్టిన శనగపప్పుని అవి మళ్ళీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. లేదు అనుకుంటే మిక్సీ పట్టేటప్పుడే కొన్ని శనగపప్పు అనేది నలిగిపోకుండా చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీరను కూడా బాగా తురుముకొని ఇలా వేసుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి తురుమును కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే మనకు రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇవంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. గట్టిగా కొంచెం నలుపుకుంటూ ఆనియన్స్ అనేవి నలిగే విధంగా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇందులో అయితే వాటర్ అస్సలు వేసుకోలేదు. మీకు కావాలనుకుంటే కొద్దిగా పొడిగా ఉంటే వేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత ఇలా మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఇలా మెత్తగా ఉండలా ఉండలా చేసుకుని ఇలా దగ్గరగా ఒత్తుకోవాలి వడలాగా. ఈ విధంగా ఒత్తుకున్న వడని మనం ఫ్రై అయిన బాగా వేడెక్కిన ఆయిల్లోకి ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని వడలను కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం హై ఫ్లేమ్లో మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలాగని మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు. మీడియంలో పెట్టుకుంటూ గారెలను మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్ అంతా ఫామ్ అవుతుంది కదా, ఈ బబుల్ అంతా తగ్గే వరకు మనం అలాగే ఉంచేయాలి కదపకుండా. పైకి తేలినట్టు వస్తుందిగా, ఆ టైంలో మనం టర్న్ చేసుకోవాలి రెండు వైపుకి. చూడండి, ఇలా ఈ విధంగా మనకి బబుల్ అయితే ఫామ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు బబుల్ ఫామ్ అవడం తగ్గిపోయింది కదా, ఈ టైంలో మనం రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి బబుల్ ఫామ్ అవడం ఆగిపోతుందో అప్పుడు మనకి ఫ్రై అయిపోయినట్టే. ఆ టైంలో మనం తీసుకొని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని గారెలను కూడా ఫ్రై అయ్యే లేదో చూసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా బండి మీద దొరికే ఈ chenagapappu గారెలను ఇంట్లోనే మనం crispy గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.